హాయ్ అండి, welcome to my channel Seetha daily vlog. అందరూ ఎలా ఉన్నారండి? బాగున్నారా? మీ అందరూ బాగుండాలని మనసారా ఆ దేవుణ్ణి కోరుకుంటున్నానండి. నేను కూడా బాగున్నాను. ఈరోజు ఉల్లికాడల్లో కోడిగుడ్డు వేసి ఫ్రై చేస్తున్న కోడిగుడ్డు ఉల్లికాడల కోడిగుడ్డు పొరటు. ఉల్లికాడలన్నీ శుభ్రం చేసుకొని పెట్టుకున్నానండి. కట్ చేసుకున్నా. ఒక చిన్న ఉల్లిపాయ ముక్క వేస్తున్నా. ఒక 3 కోడిగుడ్లు వేస్తున్నానండి. మంచినీళ్ళ బాటిల్ అన్నీ పట్టేశాను. వాటర్ ఫిల్టర్ ఆన్ చేశాను. గిన్నెలన్నీ తోమేసా. ఇవాళ టైం వచ్చేసి 10:30 అయ్యింది. ఉల్లికాడలు కట్ చేసుకున్నా. ఇప్పుడు ఉల్లిపాయ కట్ చేసుకున్నా. ఈరోజు వెజిటేబుల్ ఫ్రైడ్ రైస్ ఏమన్నారండి పిల్లోళ్ళు, అందుకనే ఉల్లికాడలు కొన్నాను. కొంచెం ఎక్కువ కొన్నాను. అందులో మధ్యాహ్నంలోకి కోడిగుడ్డు వేసి ఫ్రై చేస్తున్నా. ఫ్రైడ్ రైస్ చేసి పిల్లలకే స్కూల్కి పంపించేశాను. కాలేజీకి బాక్స్ కట్టేసి పంపించేశాను. ఉల్లిపాయలు కోసుకున్నా కదా, ఇప్పుడు ఉల్లికాడలు శుభ్రం చేసుకునే కూడా వీటిని సన్నగా కట్ చేసుకోవాలి. సన్నగా కట్ చేసుకుంటే కొంచెం తొందరగా ఫ్రై అవుతాయి, ఏగుతాయి. గుడ్డేస్తే బాగుంటుంది. ఇలా అన్నీ కట్ చేసుకోవాలి. కోసేసాను ఉల్లికాడలు. ఇప్పుడు కూర చేసుకుందాం. స్టవ్ వెలిగించేసి గిన్నె పెట్టేశానండి. దీనిలో ఒక 2 స్పూన్ల నూనె వేసుకుందాం. నూనె వేడవ్వాలి. కొంచెం దొండకాయలు ఉన్నాయండి, పండిపోతున్నాయని వాటిని కూడా ఫ్రై చేస్తున్నా. నిన్న పప్పుచారు చేశాను, దానిలో పనికొస్తుందని దొండకాయ కూడా వండేస్తున్నా. ఇప్పుడే నూనె వేడవనిద్దాం. వేడయ్యాక ఒక స్పూను ఆవాలు జీలకర్ర వేస్తున్నా. అలాగే ఉల్లికాడల్లో ఆ తెల్లటి పాటను ఒక చిన్న ఉల్లిపాయ కట్ చేసి వేస్తున్నా. ఇవి కొంచెం లైట్గా వేగాక అప్పుడు ఉల్లికాడలు వేసుకుంటే మొత్తం కలిసి ఫ్రై అవుతాయి. కొంచెం ఫ్రై చేసుకుందాం. ఉల్లిపాయలు కొంచెం ఫ్రై అయినాయి కదా, ఇప్పుడు ఇందులో ఒక హాఫ్ స్పూన్ పసుపు వేస్తున్నా. అలాగే కట్ చేసి పెట్టుకున్న ఉల్లికాడలు కూడా వేసుకుందాం. మంచి ఫ్రై చేసుకుంటే బాగుంటుందండి కోడిగుడ్డుతో ఉల్లికాడలు. కొంచెం బాగా మంచిగా ఫ్రై అవ్వాలి ఉల్లికాడ. ఇప్పుడు ఇందులో ఒక హాఫ్ స్పూను ఉప్పు వేస్తున్నా. చూసారా, ఉల్లికాడలో కొంచెం నీరు వస్తుందండి. ఆ నీరంతా పోయేదాకా ఫ్రై చేసుకోవాలి. కొంచెం నీరు వచ్చింది నాకు, ఫ్రై చేసుకున్నా. ఇంకొంచెం ఫ్రై అవ్వాలి. నూనె బయటకు వచ్చేసింది. ఇప్పుడు ఇందులో ఒక హాఫ్ స్పూన్ కారం వేస్తున్నా. కోడిగుడ్డు కొట్టాక మళ్ళీ ఇంకో హాఫ్ స్పూన్ వేస్తా, మొత్తం స్పూన్ అవుతుంది. ఒక్కొక్క నిమిషం ఉంచుదాం. సిమ్లో పెట్టుకొని ఇప్పుడు కోడిగుడ్డు కొట్టి వేసుకుందాం.
కోడిగుడ్డు వేసేసి మూత పెట్టి ఒక 2 నిమిషాలు ఉంచాక కలుపుదాం. ఇప్పుడు మూత తీసి మొత్తం కలిసేలా కలుపుకోవాలి. కొంచెం మంట పెంచుకోవచ్చు, పెంచుకొని కలిసేలా కలుపుకోవాలి. చాలా బాగుంటుందండి. ఉల్లికాడల కోడిగుడ్డు పొడుము అంటాం మేము. నేను అంటాను కోడిగుడ్డు పొడుము అని, ఉల్లిపాయలు వేసినా కోడిగుడ్డు పొడుమే అంటాను. దీన్ని కొంచెం ఫ్రై అయ్యేలా ఫ్రై చేస్తా కలిసిపోయాక ఇప్పుడు దీంట్లో రుచికి సరిపడా ఉప్పు కారం చెక్ చేసుకొని వేసుకోండి. మీ రుచికి సరిపడా వేసుకోండి. కోడిగుడ్డు వేసాక ఉప్పు కారం సరిపోదండి, సరి చూసుకొని వేసుకోవాలి. నేను ఒక హాఫ్ స్పూన్ కారం అను హాఫ్ స్పూన్ ఉప్పు వేసాను. ఇంకా 2 నిమిషాలు ఉంటే అయిపోతుంది. అలాగే దొండకాయ కూర కూడా అయిపోయిందండి. బంద్ చేస్తున్న స్టవ్, మూత పెట్టేస్తున్నా. ఉల్లికాడల కోడిగుడ్డు పరటు చపాతీలోకి అన్నంలోకి చాలా బాగుంటుందండి. చపాతీలో ఇష్టమైన వాళ్ళు చపాతీలో తినచ్చు, అన్నంలో కూడా చాలా బాగుంటుంది. ఇంకా 2 నిమిషాలు ఉండాలి. ఒక హాఫ్ స్పూను ధనియాల పొడి వేస్తున్నానండి. ఉప్పు కారాలు మీ టేస్ట్ తగ్గట్టు వేసుకొని చూసుకోండి. అంతే, కోడిగుడ్డు ఉల్లికాడల కోడిగుడ్డు పొడుము రెడీ అయిపోయింది. నా కూరలు కనుక మీకు నచ్చితే ఎలా ఉన్నాయో కామెంట్ పెట్టండి. నేను చేసే కూరలు ఎలా ఉన్నాయో కామెంట్లో చెప్పండి. నచ్చితే ప్లీజ్ ఒక లైక్ కొట్టండి. అంతేనండి, ఉల్లికాడల కోడిగుడ్డు పొడుము రెడీ అయిపోయింది. ఇవాళకి వీడియో ఇంతేనండి. నా వీడియో కనుక నచ్చితే ప్లీజ్ ఒక లైక్ కొట్టండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. ఉంటా, బాయ్.